Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 24వ భాగాన్ని వినేద్దాం. దేవ్ ప్రణవ్ని తీసుకురావడం కోసం ఆఫీస్కి వెళ్ళాడు. సీసీటీవీ ఫుటేజ్లో దేవ్ రావడం చూసిన ప్రణవ్ సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేసి దేవ్ని లోనికి రానివ్వద్దని చెప్పాడు. ప్రణవ్ చెప్పినట్లే సెక్యూరిటీ వాళ్ళు దేవ్కి అడ్డుపడి ఆఫీస్లోకి వెళ్ళనివ్వలేదు. కానీ దేవ్ తన స్టైల్లో వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని దాటుకుని డైరెక్ట్గా ప్రణవ్ క్యాబిన్కి వెళ్ళాడు. అక్కడ అతని పిఏ దేవుని లోనికి రానివ్వకుండా ఆపి, సార్, మా సార్ మీటింగ్లో ఉన్నారు, మీరు కింద వెయిట్ చేయండి అన్నాడు. మీ సార్ మీటింగ్లో ఉన్నారో లేదో నాకు బాగా తెలుసు అని అతని పక్కకు నెట్టి ప్రణవ్ క్యాబిన్లోకి వెళ్ళాడు. దేవ్ రావడం చూసిన ప్రణవ్ అతని కోపంగా చూస్తూ, లోనికి వచ్చే ముందు పర్మిషన్ తీసుకురావాలని తెలీదా అన్నాడు. నా ఫ్రెండ్ దగ్గరికి నేను రావడానికి నాకు పర్మిషన్ అవసరం లేదనుకుంటా, ఇప్పుడు అదంతా కాదు, నువ్వు అర్జెంటుగా నాతో రా అన్నాడు దేవ్. హలో, నువ్వు పిలవగానే నీతో రావడానికి నేను ఇదివరకటి ప్రణవ్ని కాదు, అసలు నువ్వు నా ఫ్రెండే కాదు, ఇక నీతో ఎక్కడికి రాను, రావాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ఇక మర్యాదగా వచ్చిన దారిని వెళ్తే మంచిది, వెళ్ళకపోతే మెడబెట్టి బయటకు గెంటాల్సి ఉంటుంది అన్నాడు ప్రణవ్. నన్ను ఇక్కడి నుంచి బయటికి గెంటే మగాడు ఇంకా పుట్టలేదు. అయినా నేను నీతో గొడవ పడడానికి రాలేదు. అక్కడ సహస్ర ప్రాణాలతో పోరాడుతూ ఉందిరా, నిన్ను చూడాలంటుంది, ఒక్కసారి హాస్పిటల్కి రా అన్నాడు దేవ్. నీ పెళ్ళాం చావు బతుకుల మధ్య ఉంటే నన్ను చూడాలని అనుకోవడం ఏంట్రా, కామెడీ కాకపోతే. నేను తన మొహం కూడా చూడాలనుకోవడం లేదు. తనకి ఏమైందో నాకు తెలియదు, కానీ ఆ దేవుడు కరెక్ట్గానే చేశాడు. నాకు అన్యాయం చేసిన వాళ్ళకి తగిన శిక్ష వేశాడు. చేసిన పాపం ఊరికే పోదు కదా అన్నాడు ప్రణవ్. ప్రణవ్, నీ నోట్లో నుంచి ఇంకొక మాట బయటకు వస్తే నిన్ను చంపేస్తా. అసలేం జరిగిందో తెలుసుకోకుండా పాపము శిక్ష అంటావా? కేవలం నీ వల్లే తను ఈ స్థితిలో ఉంది. నీలాంటి మూర్ఖుణ్ణి ప్రేమించడం తప్ప తను ఇంకేం తప్పు చేయలేదు. అయినా ఇలాంటి టైంలో కూడా నువ్వు ఎందుకు ఇంత మూర్ఖంగా చేస్తున్నావు? కనీసం ఒక చనిపోతున్న వ్యక్తి ఆఖరి కోరిక కూడా తీర్చలేవా అన్నాడు వ్యక్తి దేవ్. నేను నా శత్రువులైనా క్షమిస్తాను, కానీ మిమ్మల్ని క్షమించను. మీరు చేసిన మోసాన్ని అస్సలు మర్చిపోను. చెప్పింది చాలు, పోరా ఇక్కడి నుండి అన్నాడు ప్రణవ్. ప్రణవ్, మళ్ళీ అడుగుతున్నా, నాతో వస్తావా రావా, లేదా నేనే నిన్ను బలవంతంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నాడు దేవ్. నువ్వు బలవంతంగా తీసుకెళ్తే రావడానికి నేను నీ దగ్గర పనిచేసేవాణ్ణి కాదు, నీకు భయపడేవాణ్ణి అంతకంటే కాదు అన్నాడు ప్రణవ్. ఇంతలో డాక్టర్ దేవ్కి ఫోన్ చేసి సహస్ర పరిస్థితి అస్సలు బాలేదని చెప్పడంతో దేవ్ ఇక ప్రణవ్తో ఆర్గ్యూ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సహస్రకు ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. ప్రణవ్ని చూడడం కోసం ప్రాణాలు ఊకబెట్టుకుని డోరు వైపే చూస్తూ ఉంది. ఒంటరిగా రావడం వచ్చిన దేవుని చూసి, ప్రణవ్ రాలేదు కదా దేవ్, నాకు తెలుసు తన రాడని, నేను చనిపోతున్నానని తెలుసు కూడా తన మనసు మారలేదు కదా, పర్వాలేదు దేవ్, ఎప్పటికైనా అతని మనసు మార్చి నా బిడ్డను అతనికి అప్పగించు, అప్పటి వరకు తనని జాగ్రత్తగా చూసుకో అంది సహస్ర. యుక్తాను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను, అయినా నువ్వు ఎక్కడికి వెళ్తావు, నీకేం కాదు, నీకేం కానివ్వను నేను, నువ్వు కొంచెం వెయిట్ చేయి, నేను వెళ్ళి ప్రణవ్ తీసుకొస్తా అన్నాడు దేవ్.
సహస్ర జీవం లేని నవ్వు నవ్వుతూ, ప్రణవ్ రాడు దేవ్, ఒకవేళ అతను వచ్చినా అప్పటికి నేను ప్రాణాలతో ఉండను. ఒక్కసారి యుక్తాన్ని తీసుకునిరా, చివరిసారిగా అతన్ని గుండెలకి హత్తుకోవాలనుంది అంది సహస్ర. దేవ్ వస్తున్న కన్నీళ్లను కంట్రోల్ చేసుకుని యుక్తాన్ని తీసుకొచ్చి సహస్ర పక్కన పడుకోబెట్టాడు. సహస్ర యుక్తానికి ముద్దాడి తన గుండెలకి హత్తుకుని, నిన్ను వదిలి వెళ్ళిపోతున్నందుకు ఈ అమ్మని క్షమించు తల్లి, ఇకపై నీకు అమ్మా నాన్న అన్నీ నీ ఫ్రెండే అంటూ తుది శ్వాస విడిచింది. సహస్ర ఇక లేదని దేవకు అర్థమైంది. సహస్రను అలా చూడలేక యుక్తాన్ని ఎత్తుకుని కన్నీళ్లతో బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత యుక్తే తన ప్రాణంగా బ్రతుకుతున్నాడు. తన తండ్రి పేరు మీద ఉన్న కంపెనీస్ అన్ని యుక్త పేరు మీద మార్చేశాడు. యుక్త కోసం, యుక్తాని బాగా చూసుకోవడం కోసం ఇంటి నిండా పని వాళ్ళని పెట్టాడు. తనకి ఏ లోటు తెలియకుండా చూసుకున్నాడు. అదండి ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది. ఇక ప్రస్తుతంలోకి వెళ్దామా? కానీ దేవ్ గదిలో నుండి వచ్చే సౌండ్ సంగతి ఏంటి, ఆ గదిలో ఏం జరుగుతుందో కూడా చెప్పండి అని అడుగుతున్నారా? చెప్తాను వినండి. మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్దాం పదండి. అందరినీ పోగొట్టుకున్న దేవుని తను ఒంటరిగా అయిపోయినట్లు అనిపించేది. ఒక్కొక్కసారి తన మీద తనకే కోపం వచ్చేది. సహస్ర తన తల్లి తన వల్లే చనిపోయారని ఫీల్ అయ్యేవాడు. ఆ రోజు వాళ్ళతో తను కూడా వెళ్ళి ఉంటే వాళ్ళని కాపాడేవాడని చాలాసార్లు అనుకున్నాడు. కనీసం సహస్ర ఆఖరి కోరిక తీర్చలేకపోయినందుకు చాలా ఫీల్ అయ్యాడు. సహస్ర చివరి క్షణాల్లో కూడా మారని ప్రణవ్ మీద అంతకంతకు కోపం వచ్చేది. ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక తన మీద తానే చూపించుకునేవాడు. ఆఫీస్ నుంచి రాగానే గదిలోకి వెళ్ళి తను ప్రణవ్ ఉన్న ఫోటోను అక్కడున్న వస్తువులతో కొడుతూ, మనవల్లేరా సహస్ర చనిపోయింది, యుక్త తన తల్లికి దూరమైంది అనేవాడు. అంతేకాదు డ్రింక్ చేస్తూ తనను తనే కొరడాతో శిక్షించుకునేవాడు. ఆ ఇంట్లో ఉన్న పనివాళ్ళు ఆ గదిలో నుండి వచ్చే సౌండ్స్ విని భయపడేవారు. ఆ గదిలోకి వెళ్ళి ఏంటని అడిగే ధైర్యం కూడా లేదు ఎవరికి. దేవ్ అసలు తన గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు. అదండి అయిపోయింది. ఇదేనండోయ్ దేవ్ గదిలో ఉన్న సంథింగ్. ఓస్ ఇంతేనా, దీనికేనా ఎంత బిల్డప్ ఇచ్చారో అనుకోకండి. ప్రస్తుతం ఇదిరా ప్రణవ్ జరిగింది. ఆ రోజు మేము చెప్పే ఒక్క మాట నువ్వు వినుంటే ఆ రోజు సహస్ర ప్రాణాలు పోయేవే కాదు. నువ్వు నా ముందు తప్పు చేసిన వాళ్ళ ఇలా తలదించుకునేవాడివే కాదు అన్నాడు ప్రణవ్ తల పట్టుకుని. నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశానురా. నా ప్రాణ స్నేహితుడిని, నేను ప్రాణంగా ప్రేమించిన సహస్రాను తప్పుగా అనుకున్నాను. నేను విన్నదే నిజమే అని నమ్మి మిమ్మల్ని దూరం చేసుకున్నాను. సహస్ర నాతో మాట్లాడడానికి చాలా ట్రై చేసింది, కానీ నేను మూర్ఖంగా తన మాటలు వినలేదు. కనీసం వినడానికి కూడా ట్రై చేయలేదు. ఆ రోజు తన డెలివరీకి ముందు ముందు కూడా నాతో మాట్లాడాలని చూసింది, కానీ నేను తన మాటలు పట్టించుకోలేదు. ఆ రోజు తను చెప్పింది విని ఉంటే సహస్ర బతికుండేది, మేము యుక్తాతో సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ నేను ఆ పని చేయలేదు. సహస్ర చనిపోవడానికి నేనేరా కారణం. ఆ రోజు యుక్త ఇలా ఉండడానికి కూడా కారణం నేనే.
ఇప్పుడు సహస్ర బతికున్నా నన్ను క్షమించేది కాదేమో. కనీసం నిన్ను క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు. అసలు నాలాంటి వాడికి బ్రతికే అర్హత కూడా లేదు అన్నాడు. అలా అనకు ప్రణవ్, నువ్వు నీ కూతురు కోసం బ్రతకాలి. యుక్తాను నీకు అప్పగించమని సహస్ర చివరి క్షణాల్లో నాకు చెప్పింది. ఇకపై యుక్త బాధ్యత నీది, తనలోనే సహస్రాన్ని చూసుకో అన్నాడు దేవ్. అంతా వింటున్న భూషణ్ గారు, మీ మధ్య ఇంత జరిగిందని నేను ఎప్పుడూ అనుకోలేదురా. వీడి అర్థం లేని ఆవేశం వల్ల తన ప్రేమను దూరం చేసుకున్నాడు. ఇప్పుడు ఏమనుకున్నా ఏం లాభం, జరిగిన దాన్ని మనం మార్చలేం. ఇకపై మీరిద్దరూ కలిసే ఉండండి అన్నారు భూషణ్ వర్మ గారు. అక్కడే నిలబడ్డ నందు చూపుడు వేలుతో తలపై గోక్కుంటూ, హా ఇప్పుడు గుర్తొచ్చింది, దేవ్ సార్ చెప్పిన లిల్లీపుట్ నేనే. అంటే నాకు తెలియకుండానే నేను ఆయన లైఫ్లోకి ఉన్నానన్నమాట. ఇన్ని రోజులు పక్కనే ఉన్నా నేను అస్సలు మాన్స్టర్ని గుర్తుపట్టలేదే, నేను గుర్తుపట్టలేదే. సరే, మాస్టర్ కూడా నన్ను గుర్తుపట్టలేదా? అయినా దేవ్ సార్ మాన్స్టర్ కాదు. జరిగింది తెలుసుకోకుండా నేనే ఆయన రాక్షసుని అనుకుని పొరపడ్డాను. నిజంగా ఆయన హీరో. అంతేకాదు మంచి మనసున్న మనిషి, స్నేహం కోసం ఏదైనా చేసే ఒక మంచి స్నేహితుడు, నమ్మి వచ్చిన వాళ్ళను అండగా నిలబడే ఒక మంచి వ్యక్తి అనుకుంది. నందు దేవుని రెప్ప వేయకుండా చూస్తూ దూరంగా నిలబడి వాళ్ళ మాటలు వింటున్న రాజేశ్వరి గారు నవ్వుకుంటూ, యుక్త మా ఇంటి వారసురాలు కాదు, అయితే ఆ నందుని దేవ్ జీవితంలో నుంచి తప్పించి నా మనవరాలకిచ్చి పెళ్లి చేస్తా అనుకున్నారు. ఇంతలో ఎవరో ఇద్దరు వ్యక్తులు యుక్త ఉన్న రూమ్లోకి వెళ్లారు. దేవ్ ప్రణవ్ మాటల్లో ఉండి వాళ్ళు లోనికి వెళ్ళడం గమనించలేదు. నందు ఎందుకో సడన్గా అటువైపు చూసేసరికి లోపల ఎవరో ఉన్నట్లు కనిపించారు. నర్స్ ఇప్పుడే కదా బయటికి వెళ్ళింది, లోపల ఉన్నది ఎవరు అనుకుంటూ నందు లోపలికి వెళ్ళింది. నందు వెళ్ళేసరికే వాళ్ళలో ఒకడు యుక్తాకి ఎక్కుతున్న సెలైన్ బాటిల్లో ఏదో ఇంజెక్ట్ చేయబోతున్నాడు. నందు వెంటనే దేవ్ సార్ అంటూ అరిచి వాళ్ళని ఆపే ప్రయత్నం చేసింది. రేయ్ నువ్వు దీని సంగతి చూడు, నేను ఈ పిల్ల సంగతి చూస్తా అన్నాడు ఒకడు. సరే అంటూ ఒకడు నందుని పట్టుకుని అరిచావో ఈ ఇంజెక్షన్ నీకిస్తా అన్నాడు. అప్పటి వరకు నువ్వు బ్రతికుంటే కదా అని మళ్ళీ దేవుని పిలిచింది నందు. ఏంటే చెప్తుంటే అరుస్తున్నావు అంటూ వాడు నందు నోటికి చెయ్యి అడ్డుపెట్టి, రేయ్ త్వరగా కానివ్వు, మళ్ళీ ఎవరైనా వస్తారు అన్నాడు. ప్రణవ్తో మాట్లాడుతున్న దేవ్ నందు అరుపు విని వెంటనే ఐసీయూలోకి వెళ్ళాడు. అతని వెనకే ప్రణవ్ కూడా వెళ్ళాడు. కానీ వాళ్ళు వచ్చేసరికి సెలైన్ బాటిల్లోకి ఇంజెక్షన్ పంపించాడు ఆ రౌడీ. దేవ్ రావడం చూసి నందుని వదిలి అక్కడి నుండి పారిపోయారు. రేయ్ ఆగండ్రా అంటూ దేవ్ వాళ్ళని వెంటపడుతూ వెళ్ళాడు. ప్రణవ్ కూడా వెళ్తుంటే, సార్ వాళ్ళు సెలైన్లో ఏదో ఇంజెక్ట్ చేశారు అంది నందు. ప్రణవ్ వెంటనే ఆగి ఆ సెలైన్ పైపు రిమూవ్ చేసి డాక్టర్ని పిలిచాడు. నందు నువ్వు పాపను చూసుకుంటూ ఉండు, నేను వెళ్ళి వాళ్ళ సంగతి చూస్తా అని ప్రణవ్ కూడా వెళ్ళాడు. డాక్టర్ వెంటనే ఆ సెలైన్ మార్చేసి వేరే సెలైన్ ఎక్కించారు. ప్రణవ్ వెళ్ళేసరికి దేవ్ వాళ్ళని చితక్కొట్టి, చెప్పండి మిమ్మల్ని ఎవరు పంపించారు అన్నాడు. దేవ్ కొట్టే దెబ్బలకి తట్టుకోలేక యుక్తాన్ని చంపమని యోగి వాళ్ళకి చెప్పాడని నిజం చెప్పేశారు వాళ్ళు.
వాడు చెప్తే చిన్న పిల్లని చంపడానికి మీకు మనసు ఎలా ఒప్పింది అన్నాడు. దేవ్, వీళ్ళతో మాటలేంట్రా, వీళ్ళని ఇప్పుడే షూట్ చేసేస్తా, అసలు వీళ్ళని కాదు ఆ యోగిగాడు అంతు చూస్తా అన్నాడు ప్రణవ్ ఆవేశంగా. ప్రణవ్, నేను వాడి మీద నీకంటే ఎక్కువ కోపంగా ఉన్నాను, కానీ ఇది సమయం కాదు, ఇప్పుడు వాడికంటే మనకు యుక్త సేఫ్గా ఉండడం ముఖ్యం అని దేవ్ వికాస్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. వికాస్ అక్కడికి దగ్గరలో నిలవడంలో 5 మినిట్స్లో అక్కడికి వచ్చాడు. రే, వీళ్ళు ఆ యోగి మనుషులు, అస్సలు వదలొద్దు అన్నాడు దేవ్. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని వికాస్ వాళ్ళని ఇన్స్పెక్టర్తో పంపించి, సారీరా, వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు, మనం ముందుగానే కొంచెం సెక్యూరిటీ పెంచుండాల్సింది. అవును, ఇప్పుడు యుక్తాకి ఎలా ఉంది అంటూ అక్కడే ఉన్న ప్రణవ్ని చూసి, ప్రణవ్ నువ్వేంట్రా ఇక్కడ అన్నాడు. అదంతా తర్వాత, యుక్త డిశ్చార్జ్ అయ్యే వరకు హాస్పిటల్ అంతా ఫుల్ సెక్యూరిటీ ఉండాలి, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారనేది ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఏమన్నా తేడా వచ్చిందో ఈ దేవుళ్ళని రాక్షసుని చూస్తావు అన్నాడు. సరేరా బాబు, నువ్వు అంతలా చెప్పాలా, నేను చూసుకుంటాను, పదండి యుక్త దగ్గరికి వెళ్దాం అన్నాడు వికాస్. ముగ్గురు కలిసి హాస్పిటల్ లోపలికి వెళ్లారు. నందు యుక్త పక్కనే కూర్చొని యుక్త తల నిమురుతూ, ఇన్ని రోజులు మీ డాడీకి మనసు లేదని అనుకున్నాను, కానీ ఆ దేవుడికి మనసు లేదు. బంగారం లాంటి నిన్ను ఇలా హాస్పిటల్ పాలు చేశాడు. ఊహ తెలియకుండానే నీకు అమ్మని దూరం చేశాడు, కానీ నీకు అండగా దేవ్ సార్నిచ్చి మంచి పని చేశాడు. ఆయన ఉండగా నీకేం కానివ్వడు. నువ్వు త్వరగా ఇంటికి రావాలి, మనం కలిసి ఇదివరకులా అల్లరి చేయాలి అనుకుంది. ఇంతలో ఫ్రెండ్స్ ముగ్గురు లోనికి వచ్చారు. నందు, డాక్టర్ ఏమన్నారు అన్నాడు దేవ్ వస్తూనే. సెలైన్ మార్చారు సార్, యుక్తాకైతే ఏం ప్రమాదం లేదని చెప్పారు, కానీ మార్నింగ్ వరకు అబ్జర్వేషన్లో ఉంచాలన్నారు అంది నందు. దేవ్ నందు మాటలు వింటూనే యుక్తా దగ్గరికి వెళ్ళి యుక్తా పక్కన కూర్చుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి కొన్ని సెకండ్లు యుక్తాని చూస్తూ ఉన్నాడు. యుక్త డాడీ అంటూ పిలిచినట్లు అనిపించింది. ఎంత కంట్రోల్ చేసుకున్నా దేవికి కన్నీళ్ళాగలేదు. నా బంగారు తల్లి ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉండడానికి కారణమైన వాడి అంతు చూస్తాను. నిన్నే చంపాలని అనుకుంటాడా? వాడికి నరకం అడ్రస్ చూపిస్తా. రేపు నువ్వు కళ్ళు తెరిచేసరికి వాడి శవం శ్మశానానికి వెళ్తుంది అన్నాడు. అతని మాటలు విని నందు భయపడిపోయింది. అంతకంటే ఎక్కువ అతన్ని చూసి బాధపడింది. ప్రణవ్ దేవ్ భుజంపై చెయ్యి వేసి, ఏంట్రా నన్ను ఆవేశపడద్దని చెప్పి నువ్వు ఆవేశపడుతున్నావు? నీకే కాదు వాడిని చంపాలన్నంత కసి నాకు కూడా ఉంది. వాడి సంగతి రేపు చూద్దాం, పద, నీ చేతికి గాయమైంది, ముందు ఫస్ట్ ఎయిడ్ చేస్తా అన్నాడు. వాళ్ళని అలా చూస్తున్న వికాస్, రే మళ్ళీ మీరు కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి, మళ్ళీ మనం ఇదివరకులా ఉండాలి అన్నాడు. నందు వికాస్ని చూస్తూ, సార్ మీరేనా వికాస్ అంటే అంది. అవును, ఎందుకు ఇలా అడిగారు అన్నాడు వికాస్. ఇప్పుడు మీరు కలిశారని చంకలు గుద్దుకుంటున్నారు కదా, అసలు వీళ్ళు విడిపోవడానికి కారణం తమరే. అదిగో ఇప్పుడు ఫ్రెండ్ చేతికి రక్తం వస్తుంటే విలవిల్లాడిపోతున్న ఆ ఆపద్బాంధవుడు గారు మీ మాట నమ్మి తన స్నేహాన్ని తన ప్రేమని దూరం చేసుకున్నాడు. ఇదంతా తమరి చలవే అని మనసులో అనుకుని, ఏం లేదు సార్, ఊరికే అడిగాను అంది నందు. ఇంతలో నర్సు వచ్చి, సార్ ఇది ఐసీయూ, ఇక్కడ ఎక్కువ మంది ఉండకూడదు, పాప దగ్గర ఒక్కరుండండి, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి అంది.
మీరంతా వెళ్ళి బయట వెయిట్ చేయండి, నేను యుక్త దగ్గరుంటాను అన్నాడు ప్రణవ్. నువ్వు బ్లడ్ ఇచ్చావు కదరా, వీక్గా ఉంటావు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను తను చూసుకుంటా అన్నాడు దేవ్. హలో, మీ ఇద్దరు వద్దు, యుక్త నేను చూసుకుంటా, మీరిద్దరు ఇంటికెళ్ళి రేపు మార్నింగ్ ఫ్రెష్ అయ్యి రండి అంది నందు. అది కాదు నందు, ఇప్పుడు యుక్త ఉన్న సిచ్యువేషన్లో మేము ఇక్కడ ఉండడం అవసరం అన్నాడు Pranav. ACP sir already security arrange చేశారు కదా, ఇంకెందుకు భయం, పాపం అంకుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఆయన్ని తీసుకుని ఇంటికెళ్ళండి అని దేవ్ ఆలోచిస్తూ ఉండడం చూసి, సార్ మీరు యుక్త గురించి ఏం కంగారు పడకండి, యుక్త ప్రాణాలకు నా ప్రాణం అడ్డు పెడతా అంది నందు. నీ మీద నమ్మకం లేక కాదు, రిస్క్ ఎందుకని ఆలోచిస్తున్నా అంతే. సరే యుక్త జాగ్రత్త అన్నాడు దేవ్. మళ్ళీ నర్సు వచ్చి చెప్పడంతో వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వికాస్, నేను చెప్పింది గుర్తుంది కదా, ఈ మ్యాటర్ కొంచెం సీరియస్గా తీసుకో. యుక్త ఇంటికి వచ్చే వరకు మనం ఇలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు దేవ్. ఆల్రెడీ మా వాళ్ళు హాస్పిటల్ చుట్టూ ఉన్నారు, నువ్వేం కంగారు పడకు అన్నాడు వికాస్. దేవ్ తన కారులో వెళ్తుంటే ప్రణవ్ అతన్ని ఆపి, దేవ్ ఈరోజు నాతో ఇంటికి రారా అన్నాడు. దేవ్ ఇంకేం మాట్లాడకుండా ప్రణవ్ గారి కారు ఎక్కాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే దేవ్ ప్రణవ్ ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి వెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి నందు యుక్త అక్కడ లేరు. దేవ్ అక్కడున్న నర్సును పిలిచి, ఈ రూమ్లో ఉన్న పాపను వేరే రూమ్కి షిఫ్ట్ చేశారా అన్నాడు. లేదు సార్, డాక్టర్ మార్నింగ్ రౌండ్స్కి వచ్చేసరికి ఈ రూమ్లో పాప మేడం ఇద్దరూ లేరు. డాక్టర్ గారు ఈ విషయం గురించి మీతో మాట్లాడదామని మీకు కాల్ చేశారు, కానీ మీరు లిఫ్ట్ చేయలేదు అంది నర్స్. ఇంత పెద్ద హాస్పిటల్లో పేషెంట్ కనిపించడం లేదని చెప్పడానికి సిగ్గుగా లేదు మీకు? మీ హాస్పిటల్లో హెడ్తో మాట్లాడాలి, వెంటనే పిలిపించండి, నా పాపకు ఏమన్నా అయితే మిమ్మల్ని వదిలిపెట్టను అన్నాడు దేవ్ ఆ నర్సు మీద అరుస్తూ. దేవ్, ఇప్పుడు ఆవిడ మీద అరిస్తే లాభం లేదు, నాకు తెలిసి ఇది ఆ యోగి పని అయ్యుంటుంది అన్నాడు. హా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇంత సెక్యూరిటీ దాటుకుని పాపని ఎలా తీసుకెళ్లాడు, అసలు పోలీసులు ఏం చేస్తున్నారు అని వికాస్కి కాల్ చేద్దాం అనుకునే లోపే దేవ్ ఫోన్ రింగ్ అయింది. అది యోగి నుంచి వచ్చిన ఫోన్. ప్రణవ్ వాడే కాల్ చేస్తున్నాడు అంటూ కాల్ లిఫ్ట్ చేసి, రేయ్ యుక్తాన్ని ఎక్కడికి తీసుకెళ్ళావు? తన ఆరోగ్యం బాలేదు, మర్యాదగా తనని నాకు అప్పగించు, లేకపోతే నేను చంపేస్తా అన్నాడు. నన్ను చంపితే నీ కూతురు ఎక్కడుందో నీకెలా తెలుస్తుంది? అయినా నువ్వు ఎంత అరిచి గీ పెట్టినా నీ కూతుర్ని వదలను, దానితో పాటు నీ రెండో పెళ్ళాన్ని కూడా. వాళ్ళని చంపి నా అనే వాళ్ళు లేకుండా చేస్తా. ఆ రోజు నా వాళ్ళని పోగొట్టుకుని నేను ఎంత బాధపడ్డానో అంతకు రెట్టింపు బాధ నువ్వు అనుభవించాలి. అప్పుడే మా డాడీ ఆత్మకు శాంతి కలుగుతుంది, నేను ఆయనకిచ్చిన మాట నెరవేరుతుంది అని కాల్ కట్ చేశాడు యోగి. ప్రణవ్ వాడే నందుని యుక్తాన్ని తీసుకెళ్ళిపోయాడు, వాళ్ళని చంపుతాను బెదిరిస్తున్నాడు అన్నాడు దేవ్. ఇక వాడికి చచ్చే టైం వచ్చింది, ఈరోజు వాడో మనమే తేల్చుకుందాం పదా అన్నాడు ప్రణవ్. తప్పకుండా ఈరోజు వాడికి మనమేంటో చూపించాల్సిందే అంటూ ఇద్దరు యోగి కోసం వాళ్ళింటికి వెళ్ళారు. కానీ అక్కడ ఎవరూ లేరు. దేవ్, వీడు మనం వస్తామని ముందే గెస్ చేస్తుంటాడు, అందుకే ఎస్కేప్ అయి ఉన్నాడు అన్నాడు ప్రణవ్. వాడు ఎక్కడికి వెళ్ళినా మనకి దొరకాల్సిందే, మన చేతుల్లో చావాల్సిందే అని వికాస్కి కాల్ చేసి అతనికి జరిగింది చెప్పాక, రే అర్జెంటుగా వాడి కాల్స్ ట్రేస్ చేయాలి, ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా అన్నాడు. కాసేపటికి ఫోన్ చేసిన వికాస్, దేవ్, వాడి ఫోను ట్రేస్ చేయలేకపోతున్నాం, వాడి ఫోన్ ఆఫ్ చేసింది అన్నాడు. వాడి ఫోన్స్ ఆఫ్ అయితే ఏంటి, వాడితో కాంటాక్ట్లో ఉండే వాళ్ళందరి డీటెయిల్స్ కావాలి, మనకి ఎక్కువ టైం లేదు, అసలే యుక్త పరిస్థితి బాగాలేదు అన్నాడు దేవ్. దేవ్, వికాస్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేలోపే మనం వాడి కంపెనీస్ ఇంకా వాడి గొడౌన్స్ చెక్ చేద్దాం అన్నాడు ప్రణవ్. ఒక పెద్ద పాతకాలం నాటి బిల్డింగ్. ఆ బిల్డింగ్ పైన అంతస్తులో ఒక చీకటి గదిలో యుక్త పక్కన పడుకున్న నందు అప్పుడే స్పృహలోకి వచ్చింది. కళ్ళు తెరిచి అంతా చీకటిగా ఉండడం చూసి, నేను ఎక్కడున్నాను, యుక్త ఎక్కడున్నావు యుక్త అంటూ బెడ్ పైన చేత్తో తడిమింది. యుక్త చేయి తన చేతికి తాకగానే అమ్మయ్య యుక్త ఇక్కడే ఉంది అనుకుని, హలో, ఎవరు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు, మమ్మల్ని వదలండి అంది గట్టిగా అరుస్తూ. తను ఎంత అరిచినా ఎవరూ డోర్ తీయలేదు. నందు యుక్త చేయి పట్టుకుని, యుక్త పరిస్థితి అసలే బాలేదు, ఎందుకు ఇలా చిన్నపిల్ల ప్రాణాలతో ఆడుకుంటున్నారు, దయచేసి తలుపు తీయండి అంది మళ్ళీ. కాసేపటి తర్వాత డోర్ తెరుచుకుంది. అప్పటి వరకు చీకటిగా ఉండి సడన్గా వెలుగు వచ్చేసరికి నందు కళ్ళకి చేయి అడ్డుగా పెట్టుకుని ముందుకు చూసింది. ఒక ఆమె చేతిలో ఏదో బాక్స్తో వాళ్ళ దగ్గరికే వస్తుంది. ఏవండి, ఎవరు మీరు, మీరేమైనా మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చింది అంది. ఆమె కాదు అన్నట్లు తలూపింది. అయితే మమ్మల్ని ఇక్కడి నుండి తీసుకెళ్ళండి, పాపకి నిన్ననే సర్జరీ జరిగింది అంది నందు. ష్, గట్టిగా అరవద్దు అని ఆమె తెచ్చిన బాక్స్ బెడ్ మీద పెట్టి, I am doctor అమృత, నాకు పాప పరిస్థితి తెలుసు, తనకిప్పుడు ఇంజెక్షన్ ఇవ్వాలి అంది. నో, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు పాపను చంపాలని చూస్తున్నారు అంది నందు. నందు ప్లీజ్ నన్ను నమ్ము, ఇప్పుడు పాపకి ఇంజెక్షన్ ఇవ్వడం చాలా అవసరం అంది అమృత. సరే, పాపకి ఇంజెక్షన్ ఇచ్చాక మమ్మల్ని తీసుకెళ్ళండి, మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారో నాకు తెలుసు, అతన్ని పోలీసులకు పట్టించాలి అంది నందు. కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, మా ఆయన. నేను ఆయనకి తెలియకుండా వచ్చి ఇంజెక్షన్ చేస్తున్నాను, మిమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించడం నా వల్ల కాదు అని యుక్తాకి ఇంజెక్షన్ చేసి ఆ బాక్స్లో నుంచి ఎనర్జీ డ్రింక్ ఇంకా బ్రెడ్ లాంటివి అక్కడ పెట్టి, పాపకి జ్యూస్ కొంచెం స్పూన్తో ఇవ్వండి, టేక్ కేర్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రూమ్ లాక్ చేసి వెళ్తున్న అమృత ఎదురుగా ఉన్న యోగిని చూసి సడన్గా ఆగిపోయింది. ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నాడు యోగి అరిచినట్లుగానే. నువ్వు ఒక రాక్షసుడిగా మారి ఆ పాపని చంపాలనుకుంటున్నావు, కానీ ఒక డాక్టర్గా నా పేషెంట్ ప్రాణాలు నాకు ముఖ్యం, అందుకే తనకు ఇంజెక్షన్ ఇవ్వడానికి వచ్చాను అంది. నువ్వు ఇంజెక్షన్ ఇస్తే ఆ పాప బ్రతికేస్తుందా? కాసేపట్లో వాళ్ళిద్దరు నా చేతుల్లో చనిపోతారు, కావాలంటే నువ్వు ఇక్కడే ఉండే వాళ్ళ చావును కూడా చూడు అన్నాడు. యోగి ప్లీజ్, మనకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎప్పుడూ ఏదో జరిగిందని అదంతా మనసులో పెట్టుకుని ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఈ పాపం ఊరుకునే పోదు అంది అమృత. నీకు చాలాసార్లు చెప్పాను నా విషయాల్లో ఇంటర్ఫియర్ అవ్వద్దని, అయినా నీకు ఈ ప్లేస్ ఎలా తెలిసింది అన్నాడు యోగి. నేను నీ భార్యని యోగి, నీ గురించి నాకు బాగా తెలుసు అంది అమృత.
తెలుసుకున్న నిజాలు చాలు, వెళ్ళి ఆ రూమ్లో వెయిట్ చేయి అని ఆమెను అక్కడున్న ఒక రూమ్లోకి పంపించాడు. నందు నవ్వుతూ, యుక్తా బంగారం, మనం ఇంటికి వెళ్ళే మార్గం దొరికింది అంటూ తన దాచిపెట్టిన ఫోన్ బయటికి తీసి, thank you doctor madam, మీరు వచ్చి చాలా మంచి పని చేశారు. సారీ మీకు తెలియకుండా అని ఫోన్ తీసుకున్నందుకు, కానీ తీసుకోక తప్పలేదు అని ఆ ఫోన్తో దేవ్కి కాల్ చేసి వాళ్ళు ఉన్న కరెంట్ లొకేషన్ అతనికి షేర్ చేసింది. ప్రణవ్, నందు వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది అంటూ దేవ్ కారు నందు పంపించిన లొకేషన్కి పోనిచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.